Hi అండి, నమస్తే. Welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన కొబ్బరి అన్నాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఒక మిక్సీ జార్లో అరచెక్క కొబ్బరిని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. కొబ్బరిని తీసుకునేటప్పుడు వెనకాలన్న బ్లాక్ కలర్ పార్ట్ని తీసేసుకొని దీంట్లోకి వేసుకున్నాను. పూర్తిగా ఆప్షనల్ మాత్రమే. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టేసేసుకోవాలి. చూడండి, కన్సిస్టెన్సీ మనకి ఈ విధంగా ఉంటుందండి. చక్కగా పొడి పొడిలాడుతూ ఈ విధంగా వస్తుంది. ఈలోపు మనం రైస్ అనేది ఉడికించేసుకొని ఇలా ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వండి. అలాగే స్టవ్ వెలిగించుకొని ఒక బాండీలో ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా నెయ్యిని వేసుకోండి. అమ్మవారికి పెట్టే నైవేద్యంలో నెయ్యి వేసుకొని తాలింపు పెట్టుకుంటేనే టేస్టీగా ఉంటుందండి. ఈ నెయ్యి పూర్తిగా కాగాక దీంట్లోనే ఒక టేబుల్ స్పూన్ దాకా తాలింపు దినుసులు, రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు, పది దాకా జీడిపప్పు పలుకులు, మూడు నుంచి నాలుగు పచ్చిమిరపకాయలు చిలుకలుగా కట్ చేసి వేసుకొని వీటిని మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఉంటుంది. దీంట్లోనే గుప్పెడంత కరివేపాకును కూడా వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు వీటన్నిటిని కూడా ఫ్రై చేసుకోవాలి. మనం ఇందాక మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ కొబ్బరిని కూడా దీంట్లోకి వేసుకొని మంచి ఫ్లేవర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలండి. కొబ్బరి అనేది కొంచెం పచ్చి వాసన వస్తుంది కదా, ఇలా ఫ్రై చేసుకోవడం వలన మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఇలా పూర్తిగా ఫ్రై అయిపోయాక పొడి పొడిలాడుతూ వస్తుంది. దీంట్లోనే మనం ఇందాక ఉడికించి పెట్టుకున్న రైస్ని కూడా వేసుకోండి. ఇప్పుడు దీనంతా కూడా ఒక రెండు నిమిషాల పాటు ఇలా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఫైనల్గా దీంట్లో టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోండి. సాల్ట్ అనేది మనం ఫైనల్లోనే వేసుకోవాలని, ముందుగా వేయకూడదు. అలాగే దీన్నంతా కూడా బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని వేరొక ప్లేట్లోకి తీసుకొని దేవుడికి నివేదనగా పెట్టేసేసుకోవచ్చండి. చాలా సింపుల్గా అయిపోతుంది. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా, టేస్టీగా కూడా ఉంటుందండి. ఈ వీడియో చూసి ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ రూపాన తెలియచేయండి. ఈ కొబ్బరి అన్నం రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. Thank you for watching.